నమస్తే, నేను మీ సిడి రావుని. నేను ఏయు ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సి జియాలజీ చదివాను. నేను గత 10 సంవత్సరాలుగా ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ Geologist గా పనిచేస్తున్నాను. నా సర్వీసును ప్రభుత్వం జారీ చేసిన అనేకమైన స్కీముల్లో ఇందిరా జలప్రభ, వైఎస్ఆర్ జలకళ, ఎన్టీఆర్ జలశ్రీ, జగనన్న లేఅవుట్లలో అనేకమైన గ్రౌండ్ వాటర్ ఫీజిబుల్ పాయింట్లు సర్వే చేసి మంచి సక్సెస్ రేట్ చేశాను. దేవుడి దయ వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల నేను ఈరోజు ఇలా ముందుకొచ్చాను. నేను కొత్తగా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. రైతులు బోర్ల యొక్క సమస్యలు, సందేహాలు కొరకు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. మీ యొక్క సమస్యలు, సందేహాలు కామెంట్ రూపంలో కానీ, నా యూట్యూబ్ ఛానల్లో కాంటాక్ట్ రూపంలో కానీ నన్ను సంప్రదించండి. రైతులకున్న బోర్ల యొక్క సమస్యలను, డౌట్స్ను మీరు నాకు తెలియజేస్తే వాటి పరిష్కారాలు నేను వీడియో రూపంలో చేసి నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తానండి.
నా యూట్యూబ్ ఛానల్ పేరు Bore Mithra.
నా ఛానల్ మీరు అందరూ సపోర్ట్ చేస్తారని భావిస్తూ ఇట్లు మీ సిడి రావు. అందరికీ ధన్యవాదాలు.